అయింది, మళ్ళీ ఎలక్షన్ వచ్చింది, ఎట్లుండబోతుంది రాజకీయం రాష్ట్రంలో?
ఆ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు బెటర్ గానే నడుస్తుంది బ్రదర్. కాకపోతే ఇప్పుడు ఆయన చెప్పిన ఈ ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ చేసినట్టుగానే ఉన్నాయి. ఇక రాబోయే ఎలక్షన్ గురించి మాట్లాడితే ఖచ్చితంగా అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావు, కానీ కొన్ని సీట్లు తగ్గే అవకాశం ఉన్నాయి అనుకుంటున్నా అక్కడక్కడ. పోతే ఇంకా కొత్త కొత్త పథకాలు ఇంకా కొన్ని చేస్తారు అనుకుంటున్నా. అది చేసే వాటిలో కూడా ఇప్పుడు చేసినటువంటి నవరత్నాల్లో ఒకటి రెండు తీసేస్తే బాగుంటది. ఎందుకంటే బడ్జెట్ మట్టి పోల్చుకుంటే మనకి అక్కడక్కడ కొన్ని చోట్ల రాష్ట్రం కొంచెం అప్పుల్లో పడ్డట్టుగా కనిపిస్తుంది. అంటే భవిష్యత్తు అంటే ఫ్యూచర్ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఉద్యోగాల గురించి కానీ వాళ్ళ జీవితాల గురించి కానీ మనం మాట్లాడుకుంటే కొంచెం వాళ్ళు కూడా నిలదొక్కున్న కోసం కదా.
ముఖ్యంగా మెయిన్ ఫోకస్ అంతా పొత్తుల రాజకీయాలు. పొత్తుల రాజకీయాల గురించి ఏమంటారు?
పొత్తుల రాజకీయాలు అంటే ఇప్పుడు అప్పట్లో మరి chandrababu నాయుడు గారు pawan kalyan గారు పొత్తులు రెండు కలవని pawan kalyan గారు మాట్లాడు ఒకసారి సభలో. ఇప్పుడేమో సడన్ గా chandrababu నాయుడు గారిని జైలు వేసరికి వాళ్ళిద్దరు కలిసి పొత్తు చేసుకుని మళ్ళీ వాళ్ళిద్దరు కలిసి ఎంతమంది ఎలాగైతే రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో నెగ్గి ఇది చేశారో మళ్ళీ ఇంకోసారి ఎట్లా జరుగుతుందో ఆలోచన చొప్పున చేద్దాం అనుకుంటున్నారు. మరి ఎంతవరకు నెరవేరుతుందో చూడాలి. మరి
ఎట్లాంటి ఎట్లాంటి అభివృద్ధి జరిగిందని జగన్ ఓటేయచ్చు అంటున్నారు మీరు? మళ్ళీ
అభివృద్ధి ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే కొంచెం లేబర్ బాగా డెవలప్ అయ్యారు.
డెవలప్మెంట్ ఏ విధంగా?
అది ఏ విధంగా అంటే ఇచ్చిన పథకం అంటే స్కూలు మనం చదువుకునే స్కూల్స్ బాగా డెవలప్ అయినాయి. పోతే హాస్పిటల్స్, పోతే ఇంకా వీళ్ళు పెన్షన్ కానీ
ఇళ్ల పథకాలు
ఒక నాలుగైదు పథకాలు బట్టి కొంచెం డెవలప్మెంట్ అయింది.
అంటే ఇప్పుడు అందరు వాదిస్తున్నారు కదా, డెవలప్మెంట్ అంటే హైదరాబాద్ లాగా IT బిల్డింగ్లు ఉండాలి, సాఫ్ట్వేర్ జాబులు రావాలి, జగన్ అట్లా చేయలేదు కాబట్టి జగన్ పోటీ అయ్యకూడదు అని chandrababu ఆయన టీం అంటున్నారు.
అదే ఇక చెప్పుకుంటే మరి ముందు వచ్చే ఎలక్షన్ జరిగితే కనుక డెవలప్మెంట్ అనేది తెలుస్తుంది. మరి క్యాపిటల్ ఏది పెడతాడో చూడాలి కదా. క్యాపిటల్ మనకి విశాఖ ఐదు, అమరావతి ఐదు, దాన్ని బట్టి డెవలప్మెంట్ అనేది మనం ఏదైనా చెప్పగలుగుతాం.
pawan kalyan నిన్న మొన్న స్టేట్మెంట్ చేశాడు కదా, అదో పాతాలని తొక్కేస్తా జగన్ అని, దాని విషయంలో
పదవ పాత్రలకి చెప్పాలంటే బ్రో ఇప్పుడు అది సినిమా కాదు కదా, డైలాగ్ చెప్పినంత మాత్రం జరగదుగా.
సినిమాకి రాజకీయం చాలా తేడా ఉంటుంది. అదో పాతాళం అంటే సినిమాలో డైలాగ్ చెప్తే సరిపోయింది.
నువ్వు మాట్లాడదు.
ఇప్పుడు లోకల్ గా పర్చూరు నియోజకవర్గంలో ఎట్లుండబోతుంది రాజకీయం?
పర్చూరు అంటే నాకు తెలిసి ఫిఫ్టీ ఫిఫ్టీ పోల్స్ అనుకుంటున్నాం. మరి
క్యాండిడేట్ల పేరు ఎవరెవరు ఇటు సైడ్?
ఆ ఏలూరి సాంబశివరావు గారు, యడం బాలాజీ గారు ఫిఫ్టీ ఫిఫ్టీ.
అంటే ఇంకా ysrcp డిక్లేర్ చేయలేదు అనుకుంటా క్యాండిడేట్, కన్ఫర్మ్ అయినా ఇంకా?
ప్రస్తుతానికి యడం బాలాజీ గారు అంటున్నారు, మరి మిగిలిన అయినట్టే.
సో ఇప్పుడు అంటే ఇంతకు ముందు ఎలక్షన్ క్యాండిడేట్లతో సంబంధం లేకుండా జగన్ chandrababu అన్నట్టు నడిచింది. ఈ ఎలక్షన్ కూడా అట్లే ఉండబోతుందా లేదా క్యాండిడేట్ల మీద ప్రభావం ఉండబోతుందా?
క్యాడర్లో ప్రభావం అంటే కొన్ని చోట్ల నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలను కొంతమంది తప్పించి కొత్త వాళ్ళని పెట్టారు కాబట్టి చూడాలి మరి ఇక జరిగే దాన్ని బట్టి.
ఫైనల్ ఒక స్టేట్మెంట్, నువ్వు అంటే నీ ఫ్రెండ్స్ చూస్తారు వీడియో, నీ ఫ్యామిలీ చూస్తారు, పిల్లలు చూస్తారు, పెద్దోళ్ళు చూస్తారు, వాళ్ళందరికీ ఏం చెప్తారు ఇరవై నాలుగు ఎలక్షన్ గురించి?
ఇరవై నాలుగు ఎలక్షన్ అంటే ఖచ్చితంగా జగనే వస్తారు, ఖచ్చితంగా జగన్ గారే వస్తారు బ్రదర్, ఇందులో అనుమానమే లేదు.
జగన్ కూడా చూడొచ్చు మళ్ళీ.
గెలిచేది మాత్రం ఆయనే. కాకపోతే కొన్ని పథకాలు అయితే అవి తీసేసి కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
పరిపాలన అయితే సూపర్ అన్న. మనం ఏదైనా చెప్పాలంటే జగన్ తర్వాత, ఎందుకంటే ఏదైనా మనకి ఇచ్చేది కానీ చిన్నది కానీ పెద్దోళ్ళకి కానీ ఎవరికైనా సరే చిన్న పిల్లల కాడి నుంచి మనకి సంక్షేమం వస్తుందంటే ఆయన వల్లే. పోయిన గవర్నమెంట్ లో వచ్చిందంటే నాకైతే ఏం రాలా, అంటే ఎవరికైనా వచ్చిందేమో మనకైతే తెలియదు, ఉన్నది చెప్తున్నా నేను. నాకైతే ఏం లేదు, ఎవరికైనా వచ్చిందేమో మనకి తెలియదు, అది ఉన్న చెప్.
సంక్షేమ పథకాల విషయంలో మీ అభిప్రాయం ఏంటి?
సూపర్గా ఉందన్న, బాగా చేస్తున్నాడు, నీట్గా చేస్తున్నాడు ఏదైనా సరే.
అంటే బాగా
అంటే ఎవరికైనా పెద్దోళ్ళకి ఇవ్వని చిన్నోళ్ళకి ఇవ్వని, ఇవాళ పద్దెనిమిది ఏళ్ళు నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలకి ఇవ్వని చేయూత ఏదైనా కానీ.
సో వాళ్ళ chandrababu అండ్ టీం వాళ్ళ నమ్మకం ఏంటంటే ఆ సంక్షేమ పథకాలు తినే తింటారులే, మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి మాకు ఓట్లు వేస్తారని వాదించుకుంటారా?
లే అన్న, అవన్నీ పుకార్లు అన్న, అవన్నీ మనం చెప్పుకోకూడదు. ఇక నీకు కూడా తెలుసు పొత్తు అనేది అవన్నీ ఇక తిక్కలు ఎవ్వరు
పొత్తు రాజకీయాలు ఎట్లుండబోతుంది? మొన్న pawan kalyan అంటున్నాడు కదా, ఏంటది అదో పాతాళానికి నొక్కేస్తా జగన్.
పాతాలు. అసలు ముందు ఆయన సీటు గెలవమని చాలు, ఆ సీటు గెలవమని చాలు, ఎవడో వద్దు, ఆ సీటు ఆయన గెలుచుకోమని చాలు. ఇక్కడ అందరూ ఉంది వాళ్ళే, నాయలే ఉంది ఇక్కడ మొత్తం, వాళ్ళ సీటు ఆయన గెలవమని చాలు. అక్కడ పోయి ఆయన ఏరియాలో ఆయన సీటు గెలవమని చాలు,
రేపు సిద్ధం మీటింగ్
పక్క ఏముండదు ఈడ మొత్తం.
చెప్పు, నేను అడిగింది ఎవడు? రేపు సిద్ధం మీటింగ్, రేపు సిద్ధం మీటింగ్ జరగ
ఆహా, నువ్వు అడిగింది కాదన్న, సిద్ధం మీటింగ్ పక్కా ఉంటదన్న, మామూలుగా ఉండేది అయితే. అంటే ఇప్పుడు దాకా నేను ఆటో మన ఆటో కూడా కట్టుకొని వచ్చే ఇప్పుడు దాకా ycp బండిలో కూడా ఉంది ఆటోలో జెండా.
సో ఇంకా అంటే ఇంకా రాబోయే రోజుల్లో ఎలక్షన్ దగ్గర పడుతున్న కొద్దీ కామన్ పబ్లిక్ కి ఓకే ఒక కన్ఫ్యూజన్ ఉన్న జనాలకి నువ్వేం సజెషన్ చేయగలుగుతావు చెప్పేసి.
చెప్తూ ఏది ఇచ్చినా సరే పెద్దోళ్ళకి కానీ చిన్నోళ్ళకి కానీ ఒకటే చెప్తున్నా అన్న, మంచిగా ఉంది, బాగుంటది. అది ycp పక్క, ఎవరికి ఇచ్చినా చిన్నోళ్ళకి ఇచ్చినా పెద్దోళ్ళకి ఇచ్చినా సరే నెంబర్ వన్ క్యాండిడేట్. అంటే
పర్చూర్ పర్చూర్ విషయంలో ఎట్లుండబోతుంది?
పర్చూరికి చెప్పేది ఏముందన్న, ఈసారి పక్క ycp వస్తది. మొన్న కూడా వచ్చేది, కాకపోతే అన్ని జరిగినాయి, చాలా జరిగినాయి కూడా.
ycp వాళ్ళు క్యాండిడేట్ ని లేట్ గా టికెట్ అనౌన్స్ చేస్తున్నారు అంటే మీ అంటే అక్కడ ఉన్న టీడీపీ క్యాండిడేట్ ఎప్పుడో ఫైనల్ చేశారు కాబట్టి మైలేజ్ వాళ్ళకి అడ్వాంటేజ్ ఉందని అంటున్నారు.
అదే ఉండదన్న, అంటే ఉండొచ్చు, కాకపోతే వాళ్ళ అభిప్రాయం వాళ్ళకు ఉండొచ్చు, తప్పదు.
అంటే లోకల్ పాలిటిక్స్
అంటే వాళ్ళు కూడా అనుకోవచ్చు మేము గెలుస్తాం, ఎవరైనా అనుకుంటారు కదా నిలబడ్డప్పుడు, నేను గెలుస్తా నేను గెలుస్తా అనుకోవచ్చు.
వాళ్ళకి జగన్ పరిపాలన చూసారు, రాజకీయం ఎట్లా అంటే పరిపాలన ఎవరిది ఎట్లా ఉంది, రేపు ఎలక్షన్ రాబోతుంది, ఎట్లాంటి డిసిషన్ తీసుకుంటే బాగుంటుంది?
పార్టీ పరంగా అయితే చెప్పను, పార్టీ పరంగా చెప్పను.
పార్టీ పరంగా వద్దు.
ఐదేళ్ళు బాగా కష్టపడ్డాం.
chandrababu నాయుడు పరిపాలనలో. ఇప్పుడు నాకు సెంటు పొలం లేదు, డెబ్బై డెబ్బై నాలుగు వేల రూపాయలు సంవత్సరానికి వచ్చి ఆదాయం చేయించాడు. మా పిల్లలు మా పిల్లలకు ల్యాప్టాప్లు మొత్తం ఇచ్చాడు. ఇప్పుడు మాకు హాయిగా ఉంది. మాకు ఆ పరిపాలన కావాలని కోరుకుంటున్నాం.
అది ఇప్పుడు ఇందాక ఆమె అడిగిన క్వశ్చనే, మీరు ల్యాప్టాప్లు ఇచ్చారు, పిల్లలకి స్కూల్ డ్రెస్లు ఇచ్చారు, ఇవన్నీ అంటున్నారు కదా. అవతల వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇవన్నీ పేరెంట్స్ కొనుక్కోగలిగిన, నేనే ఒక్క నిమిషం చెప్పు, అట్లా అట్లా విమర్శించిన వాళ్ళకి ఏం చెప్తారు?
విమర్శించే వాళ్ళు కాదు, ప్రతి ఒక్కరు విమర్శించుకుంటూ పోతారు అన్నీ. మేము వాళ్ళ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా విమర్శించేది కాదంటలా. కానీ ఇప్పుడు లేనోడు ఏం చేస్తాడు? ఉండేటట్టే బూట్లు తెచ్చుకుంటాడు, అన్నీ తెచ్చుకుంటాడు, పుస్తకాలు తెచ్చుకుంటాడు, ఏంది అన్నీ తెచ్చుకుంటాడు, ల్యాప్టాప్లు తెచ్చుకుంటారు. లేనోడు ఏం చేస్తాడు? చేయలేడుగా. ఎన్ని ఎన్ని చేసి పెట్టింది మా జగన్ అన్నే. అది అతని పరిపాలన కావాలని కోరుకుంటున్నాం.
సరే, ఇప్పుడు అంటే మీరు ఇక్కడ స్థానికంగా పర్చూరులో ఉన్నారు కాబట్టి మీకు అమరావతి రాజధాని అయితే దగ్గరలో ఉండేది. మూడు రాజధానుల విషయంలో కొంతమంది వ్యతిరేకంగా, కొంతమంది అనుకూలంగా, మీ అభిప్రాయం ఎట్లుంది రాజధానుల విషయం?
అమరావతి రాజధాని అంటే ఐడియా ఉండదు, చేయకూడదు అయితే అమరావతి రాజకీయ రాజధాని. అది మూడు రాజధానుల వ్యవహారం అంటే చేయొచ్చు, ఎక్కడికక్కడికే సుపరిపాలన ఉండిద్ది. అది
రేపు ఇప్పుడు chandrababu, pawan kalyan మేమంతా గట్టిగా ఉన్నాము, మనం అందరం కలుస్తున్నాము, జగన్ ఒక్కడే లేపేస్తాం అంటున్నారు, దానికి మీరు కౌంటర్ ఎట్లా ఇస్తారు?
అదైపోయి కలవాలిగా వాళ్ళు ముందు, అసలు కలవాలిగా
నిన్న ఇవాళ మోడీ దగ్గర కూడా chandrababu పోయినాడు.
పోతుంటారు వస్తుంటారు, దాన్ని ఏముంది, అన్నీ ఇది ఇది కాదుగా, పోతుంటారు వస్తుంటారు.
సో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తామని జగన్ అంటున్నాడు, నూట ఇరవై చిల్లర వస్తాయని chandrababu అంటున్నాడు. రిజల్ట్ ఎట్లా ఉండబోతుంది? ఎలక్షన్ రిజల్ట్ ఎట్లా ఉండబోతుంది?
కానీ వాళ్ళ ఒక ముప్పై వాళ్ళకి పడేస్తున్నాము, ఏంది నూట యాభై నూట నలభై మాకు ఉంటాయి అంతే.
అంతే. రేపు జరగబోయే సిద్ధం సభ గురించి నీ మాటలేని అవతలోడు రావాలి,
వస్తాడు వస్తాడు గట్టి
నీ వీడియో చేసినోడు రావాలి, నీ మాటలు చెప్పు సిద్ధం సభ గురించి.
రేపు ఆదివారం ఆదివారం ఫుల్ పదిహేను లక్షలు జనాభా.
రమ్మను. ఇదే చెబుతా స్టేజ్ మీద కూడా, ఇదే మా జగనే కావాలని, మళ్ళీ జగనే రావాలని.
ఏమని?
అది.
పథక
ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మీరు ఏ ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
వైఎస్ఆరే కలిసిద్ది. ఎమ్మెల్యేలు ఎట్టన్నా కానీ వైఎస్ఆర్ పార్టీ కలిసిద్ది, జగనే వస్తాడు.
మరి జగన్ పరిపాలన బాగాలేదు అంటున్నారు చాలా కొన్ని.
ఎవరన్నారు? ఎవరు ఎన్ని పథకాలు వస్తున్నాయి చెప్పను ఒక్కొక్కరిని.
ఉమ్.
పథకం రానుడు ఎవరు ఉన్నాడా ఒక్కరన్నా? ప్రతి ఇంటికి పథకం వస్తుంది.
రోడ్లు బాగాలేదు,
రోడ్లు ఏడ ఏడసుకొచ్చి చేస్తాడు, ఏసి అక్కడ వేయట్లేదా?
మద్య నిషేధన జరగలేదు అంటున్నారు.
మధ్య తాకుండా ఆగుతున్నారు ఎవరన్నా? వద్దంటే ఆగుతున్నారు. దాని మీద రాస్తున్నారుగా, తాగొద్దు, తాగితే మీరు ఇబ్బంది పడతారు, గుండె దెబ్బతింటది రా రాస్తున్నారుగా.
ఉమ్.
సిగరెట్ పెట్లు మీద వాటి మీద రాస్తున్నారుగా. ఎవరు నాగారా?
ఉమ్.
మోసం తినొద్దు అంటున్నారు, తింటలేదా?
తింటున్నా.
ఇల్లు పట్టాలు అన్ని అంటున్నారు,
ఎవరు
ఉమ్.
అందుతున్నాయా?
ఎందుకు ఇప్పుడు ఒకసాట జరగకపోతే మనం అనుకుందామండి. చూడండి మోటార్ కానీ గన్నారం పోయే రోడ్డు చూడండి ఒకసారి.
కట్టారు.
ఆ ఇల్లు ఒక ఊర్లు ఊర్లు ఉన్నట్టు ఉన్నాయి, ఊళ్ళు ఉన్నట్టే ఉన్నాయి.
ఉమ్.
దర్శనం కూడా
మరి దర్శి ఇక్కడ ఎక్కడో అవసరం లేదు, ఈ రోడ్డు మీద దర్శి వెళ్ళండి, అది ఒక ఊరు లాగానే ఉంది. బ్రహ్మాండంగా ఇల్లు కట్టి పెట్టారు ఊరు బయట.
అవన్నీ జగన్ గారు ఇచ్చిన స్థలాలే.
జగన్ గారు ఇచ్చి ఆయన కట్టించాడు సొంత డబ్బులు పెట్టి.
వాటర్ అటు పక్క ఏ వేల వేసిన పొలం అది.
గవర్నమెంట్ డబ్బు, ఆయన సొంత డబ్బు ఏం కాదు, గవర్నమెంట్ డబ్బే.
ఉమ్.
కానీ చేశాడు చేయలేదా?
మరి రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటండి? మూడు రాజధానుల మీద.
రాజ మూడు రాజధానులు అంటే అవి అయితే సత్తే ఎవడు చూసాం కానీ దాని గురించి చదువుతున్నాడు.
ఆడ పెట్టి మీరు కుంభకోణాలు నువ్వు కూడా కదా పది పైసలు బాకీ ఇచ్చాడు అయింది.
మా ఆరోగ్యశ్రీ, అమ్మఒడి ఇలాంటి పథకాలు ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా పడుతుంది, పడనోడు లేడు.
ఆరోగ్యశ్రీ కూడా బాగుందా?
ఆరోగ్యశ్రీ వేస్తున్నారు. ఒకరి సంగతి ఎందుకు, మొన్న మేము ముక్కు ఆపరేషన్ చేసుకుంటే మరుసనాడు వేసాడు డబ్బులు పదిహేను వేల రూపాయలు.
ఉమ్.
పదిహేను వేల రూపాయలు ముక్కు ఆపరేషన్ చేసుకుంటే పదిహేను వేలు పద్నాలుగు వేల రూపాయలు ఇలా పోయి టెస్ట్ చేసుకున్నాము, మరుసనాడు వేశారు, ఆపరేషన్ చేశారు
పద్నాలుగు వేలు పద్నాలుగు.
ఇది మళ్ళీ జగనే వస్తారంట, మళ్ళీ జగనే వస్తారంట.
విజయవాడలో. గ్యారంటీగా వస్తాడు, అనుమానం లేదు.
Thanks. అభిప్రాయం
ఎలక్షన్ బాగానే జరిగిందండి, జగనే వచ్చేది.
నూట డెబ్బై నూట డెబ్బై సీట్లు జగనే వస్తారంట. మరి chandrababu pawan kalyan కలిపి పొత్తుగా వస్తున్నారు, పోటీ చేస్తున్నారు.
వాళ్ళు ఏమండి ఇంతకుముందు ఏదన్నా ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు ఆయన ఇది ఫలానా చేసామని చెప్పే లైన్ ఆయన దగ్గర లేదు. ఈ pawan kalyan రెండు సీట్లు ఆయన గెలవలేదు, ఏం చేస్తాడు?
మరి జగన్ వచ్చిన తర్వాత అభివృద్ధి ఎలా ఉంది రాష్ట్రం?
బ్రహ్మాండంగా పోర్ట్లు కడుతున్నాడు, మామూలుగా సంక్షేమ పథకాలు బాగానే వేస్తున్నాడు, అభివృద్ధి బాగానే జరుగుతుంది. సచివాలయాలు, విలేజ్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలు బ్రహ్మాండంగా ఉంది,
ఈ రోడ్స్, ఆరోగ్యశ్రీ అన్నీ ఎలా నడుస్తున్నాయి?
బ్రహ్మాండంగా ఉంది. ఆరోగ్యశ్రీ ఉంది, ఆరోగ్య ఆసరా. మరి ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్ జరిగిన వాళ్ళకి రోజుకి రెండు వందల యాభై కాడికి రెండు వందల ఐదు కాడికి ఇస్తున్నారు, బాగానే ఉంది.
నెలవారీ ఫస్ట్ తారీఖు పింఛని, రేషన్ ఇంటికి వచ్చేస్తున్నారు కదా, ఇవన్నీ
ఇంతకుముందు అయితే వాళ్ళు ఎండల్లో నిలబడి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఇవాళ డైలీ ఏకున్న నాలుగింటికే వచ్చేస్తున్నారు.
పిల్లలకి అమ్మఒడి ఇవన్నీ మంచిగా ఉన్నాయి.
అమ్మఒడి కూడా బ్రహ్మాండంగా పడుతుంది.
మూడు రాజధానుల మీద మీ అభిప్రాయం?
మూడు రాజధాని అసలు రాజధానిలో పనే ఉందండి. ప్రతి ఒక్కరు ఇలా ఎంఆర్ఓ ఆఫీస్ కూడా పోయేవాడు కూడా లేడు.
మీ ఏరియాలో ఎమ్మెల్యేలు, ఈ సర్పంచులు అందరూ ఎలా పనిచేస్తున్నారు?
బాగానే చేస్తున్నాడు. మా సర్పంచ్ గారు కోటి రూపాయలు పనిచేశాడు రాజుగారి పాలెం.
ఎమ్మెల్యే మీ లోకల్
ఎమ్మెల్యే ఏం లేదు, ఎమ్మెల్యే ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే ఆయన ఏం చేయలేదు.
మళ్ళీ జగనే వస్తారు.
ఎవరు కావాలనుకుంటున్నారు?
మేము జగన్ కావాలను
జగన్. మరి ఇప్పుడు పొత్తు
క్లియర్ గా చెప్పు, మొహమాటం ఎంత?
జగన్ కావాలనుకుంటున్నాం.
మరి ఇప్పుడు chandrababu pawan kalyan కలిపి పొత్తులో వస్తున్నారు, ఇద్దరు కలిపి.
వస్తే లేదు, కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొన్ని పథకాల ద్వారా ప్రజలకు మేలు జరిగింది కాబట్టి అది కుటుంబ పరంగా కూడా కాలేజీ పిల్లలకు కానీ, రైతు భరోసా కానీ, లేకపోతే డ్వాక్రా గ్రూపుల వాళ్ళ ఆ పాత బాకీలు తీరవటం కానీ దాంట్లో న్యాయం జరిగింది కాబట్టి దాని ప్రకారం అభివృద్ధి కూడా బాగానే ఉంది.
మరి అభివృద్ధి ఎలా ఉందంటారు? మూడు రాజధాని గురించి మీ అభిప్రాయం?
మూడు రాజధాని గురించి అభిప్రాయం మనకు పెద్దగా దాని గురించి తెలియదు కానీ కానీ ఏ ప్రాంతం వాళ్ళు దూరం డిస్టెన్స్ అంటే దూరం వెళ్ళే పని లేకుండా అక్కడ పనులు అక్కడ అవుతాయి కాబట్టి అంతవరకు మనకి ఎంఆర్ ఆఫీసులో ఉండి అక్కడ జరిగింది. ఇప్పుడు సచివాలయం పెట్టారు కాబట్టి ఆ సచివాలయంలోనే పని అవుతుంది కాబట్టి మండలంలోకి వచ్చే పని లేకుండా అలాగే ఒక ప్రాంతం వాళ్ళు ఇంకొక ప్రాంతంలోకి రాకుండా ఏ రాజధానికి ఆ రాజధాని బాగుంది. అది నా స్కూళ్ళు బాగానే చూస్తున్నారండి.
స్కూల్ హాస్పిటల్ అన్ని బాగు చేసామన్నారు.
స్కూల్కి నాడు నేడు కార్యక్రమంలో మటుకి పిల్లలకి ఆ స్కూల్లో ఆ గ్రౌండ్ కానీ ఆ చెత్త చెదార్థం లేకుండా బాగా నీట్గా చేశారు. నీటి వసతి కానీ బాత్రూములు కానీ అన్నీ బాగానే ఉంది. హాస్పిటల్లోకి వచ్చేలేకే ఈ మన ఆరోగ్యశ్రీ కింద చాలామంది పేదలు ఈ కిడ్నీ పరీక్షలు కానీ గుండె పరీక్షలకు కానీ అన్నిటికీ అనుకూలంగానే ఉంది.
మరి ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
ఆ ఇళ్ల స్థలాలకి మటుకి అంతవరకు మనం ఇంటికి బిల్లు కావాలంటే ఆఫీస్ చుట్టూ తిరిగే వాళ్ళు, ఇప్పుడు మటుకి వాళ్ళే ప్రజలకు వచ్చి మీకు బిల్లు చేస్తాం ఇల్లు కట్టమని ఈసీ కానీ లేకపోతే ఎంఆర్ఓ కానీ ఎండి కానీ అందరూ వచ్చి కలుస్తూ ఉన్నారు. దానికి సహకరి ఆ పెన్షన్ మనకి ఇంటింటికి జరుగుతుంది.
ఇంటింటి నెలవారీ పింఛను, రేషన్ ఇది ఎలా ఉంది ఎలా ఉంది?
రేషన్ మటుకు ఒకటో తారీఖు తలుపు తట్టి పెన్షన్ జరుగుతుంది. అలాగే రైస్ రేషన్ కూడా టయానికి ఇస్తుంది.
మళ్ళీ జగన్ రావాలని కోరుకుంటున్నాను.
కోరుకున్నాను.
Thanks.
Please subscribe dot news.